బ్రహ్మార్పణం. అచంచలముగా స్థిరంగా ఉంటావు. ధ్యానయుక్తంగా క్రియాశీలతతో నిస్వార్థంగా కర్మలను ఆచరించుతాడు. బుద్ధిమంతుడు అయిన జ్ఞాని తత్వసారాన్ని గ్రహించి అంతర్దృష్టితో అంతర్ముఖుడై సత్యాన్ని దర్శించి బాహ్యంగా సామాన్యుని వలె కనిపిస్తాడు. జ్ఞాని తన సహజ స్వరూపనిష్ఠుడై సుషుప్తిలో ఉన్నవాని వలె దేనిని సాధించాలని అనుకోడు. విచారణతో దృఢపడిన వివేకంతో మోహం నశిస్తుంది. ఆత్మతత్వమే అసలైన వివేకము. అదే అనంతంగా, నిత్యంగా, అద్వయంగా ఉంటుంది. ఆత్మరతుడై, ఆత్మచేత తృప్తుడై, ఆత్మలోనే ఆనందం అనుభవించే మనిషికి చేయదగిన కార్యం ఏమీ లేదు. బ్రహ్మార్పణం.